ప్యారడైజ్ అని పేరు ఎందుకు వచ్చిందంటే, ఇది నిజంగా చెప్తున్నాను, నాకు తెలిసింది.
బిర్యానీ.
దసరా మూవీ సక్సెస్ అయిన తర్వాత ప్రొడ్యూసర్ గారిని పార్టీ ఇవ్వండి అంటే వీళ్ళ టీం అంతా కూడా ప్యారడైజ్ సినిమా అదే తినడానికి వెళ్ళారనమాట. తినడానికి వెళ్ళినప్పుడు బిల్లు కట్టకపోతే వీళ్ళు ఆన్లైన్లో పనికిరావట్లేదు అనమాట. సరే ఇప్పుడు ఏం చేయమంటారంటే, ఏం చేయవసరం లేదు, మీరు బిల్లు కట్టకపోయినా పర్లేదు, వచ్చే సినిమాలో నా షాప్ పేరు పెట్టుకోండి అన్నారు. అలా ప్యారడైజ్ అని వచ్చిందనమాట. నాకు తెలిసి
మరి హిట్ అయిన తర్వాత మళ్ళీ పార్టీ చేసుకోవడానికి అలానే పోతారా?
అందులో ఎందుకు పోతారు, ఈసారి ఏ కేఎఫ్సీకో పోతారు, దాని తర్వాత కేఎఫ్సీ అని పెడతారు, మళ్ళీ అది ఎందుకు పెడతారు, ప్యారడైజ్ 2 అని పెడతారా? అలా వచ్చింది అనమాట ప్యారడైజ్ అని.
KFC full form.
KFC full form తెలియదు కానివ్వండి, మియా ఖలీఫా ఫుల్ ఫామ్ తెలుసు.
సరే బ్రో, ఇప్పటి వరకు ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ఒక ఫన్నీ ఫన్నీగా కనిపించిన నాని సడన్ గా ఈ రేంజ్ లో కనిపిస్తే జనాలు యాక్సెప్ట్ చేస్తారు అనుకోవచ్చా?
XXX రైట్. దీంట్లో బూత్ ఎక్కడ ఉండదండి, అంటే ఏదో చూపిద్దాం, ఆ మనోడు ఏం తింగరోడు కాదండి. నాని అంటే నాని ఇప్పుడు దాకా పోలీస్ డ్రెస్ ఎందుకు వేసుకోలేదు అని అడిగితే, అంటే కెమెరా ముందు కాదు మామూలుగా చెప్పారంట ఒక డైరెక్టర్కి చెప్తే, అది ఒక చిన్న ఏది అదేదో ఇన్స్టా కాదండి, పెద్దది పెద్ద పెద్దోళ్ళు ఆడతారు కదా ట్విట్టర్లో చెప్పాడంట, ఏంటి నా హైట్కి నాకు పోలీస్ డ్రెస్ వేస్తే దానికి ఇజ్జత్ ఉండదు, అందుకే ఏ సినిమాలోనూ పోలీస్ డ్రెస్ వేసుకొని నేను ఇప్పుడు వచ్చే సినిమాలో కూడాను, కాకపోతే ఒక పోలీస్ దానిలాగా చేస్తాను అయితే అన్నాడు అనమాట.
ట్విట్టర్.
ఇది మాత్రం రియల్ ఫ్యాక్ట్.
మరి టాటూ గురించి ఏం చెప్తారు?
టాటూ గురించా ఏం చేస్తాడంటే అంతే, ఇంకా మాట అన్న తర్వాత ఇంకా టాటూ ఏముందండి లంజా.
సరే, మొత్తానికి
ఇంకా సినిమాలో ఎన్ని ఉంటాయో అర్థమవుతలేదు నాకు.
నానికి మాత్రం మంచి.
Nani paradise టీజర్లో ఏం ఎక్కువగా నచ్చింది మీకు?
నానిదా?
నానిది సో నచ్చిందా నచ్చలేదా టీజర్?
ఓకే, బాగుంది, చాలా చాలా బాగుంది నిజంగా అది.
ఓకే, అంటే నాని కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ పడొచ్చు అనుకుంటున్నారా?
పక్కా పడదు, ఎందుకంటే నాని ఇన్ని సినిమాలు తీసాడు కాబట్టి నార్మల్గా హార్ట్ టచింగ్ ఉంది. కానీ ఈసారి మాత్రం ఏంటంటే ఒక డిఫరెంట్ యాంగిల్లో ప్రజలకి త్వరగా కనెక్ట్ అయ్యే మూవీ వస్తుంది అనుకుంటున్నాను పక్కా. ఎందుకంటే నాని ఫ్యాన్స్కి చాలా చాలా ఏంటంటే ఒక సాఫ్ట్గా ఉన్న యాంగిల్లో క్యారెక్టర్ చేస్తుంటాడు. ఇప్పుడు ఏంటంటే రఫ్ అండ్ టఫ్గా ఉన్న క్యారెక్టర్ చేస్తున్నట్టు, కానీ సినిమా మాత్రం పక్కా హిట్ అవుతుంది.
ఓకే, శ్రీకాంత్కి దసరా అనే సినిమాని ఛాన్స్ ఇచ్చాడు మన Nani. So blockbuster hit. So pan India లెవెల్లో ఒక బ్రేక్ ఇస్తాడా నా శ్రీకాంత్ ఈ సినిమాతో నానికి?
ఇస్తాడన్న, ఓకే ఇస్తాడు.
ఓకే, సో ఓవరాల్గా నానిని చూస్తే ఏమనిపిస్తుంది మీకు?
ఏమనిపిస్తుంది, కొత్త క్యారెక్టర్తో ప్రజల ముందుకి ఎంటర్టైన్ చేయడానికి వస్తున్నట్టు అనిపిస్తుంది.
ఎంటర్టైన్ అవుతారా జనాలు?
అవుతారు పక్కా.
ఎందుకు నీకు అంత ఇష్టం నాని అంటే ఏ విధంగా?
నాని అంటే ఎందుకు ఇష్టం అంటే సినిమా తీసిన బట్టి ఉంటుంది అబ్బా. ఇప్పుడు ఒక్కొక్క సినిమాకి ఒక హీరో సపోర్ట్ చేస్తూ ఉంటారు కదా, ఒక హీరో సినిమా బట్టి అభిమానులు అనేది పెరుగుతుంటారు. నాకు నాని అంటే కూడా లైక్ ఓకే.
సో నానికి ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువ ఉన్నారు. సో ఆడియన్స్కు దూరంగా సినిమా చేస్తున్నారు ఇది. అంటే చూడరు కదా ఫ్యామిలీ ఆడియన్స్ ఇలాంటి సినిమాలు.
ఎందుకు చూడరన్నా, ఒక సినిమా తీసామంటే దానిలో ఉన్న కాన్సెప్ట్ ఎట్లా ఉంటుంది ఏంటని మనిషి ప్రజలకి త్వరగా ఆ కాన్సెప్ట్ అని వెళితే పక్కా సినిమా హిట్ అవుతుంది కదా. ఇప్పుడు సంక్రాంతికి వచ్చామని సినిమా ఉంది, దాంట్లో ఏ కాన్సెప్ట్ లేకపోయినా ఎట్లా భార్యాభర్తలు ఇట్లా నార్మల్గా ఉండడం ఎంత హిట్ అయింది,
300
ఇది కూడా హిట్ అవుతుంది కదా అదే.
ఎలా అనిపించింది bro Nani paradise?
Dasara 2.1 చెప్పొచ్చు అనిపిస్తుంది.
ఓకే,
బాగుంటుంది సినిమా. న్యాచురల్ స్టార్ నానిని ఇంకో కొత్త కోణంలో చూడబోతున్నాం, బాగుంటుంది సినిమా.
అసలు అది కోణమేనా బ్రో? అంటే విచిత్రంగా ఉందని కొంతమంది ట్రోల్ చేస్తున్నారు కదా, ఏంట్రా బాబు ఇలా ఉందని. అంటే ఆ అమ్మాయి హెయిర్ కానివ్వచ్చు, నాని అన్నకు ఆ తిట్టు కానివ్వచ్చు, అది యాక్సెప్ట్ చేస్తారా ఫ్యామిలీ ఆడియన్స్?
ఇప్పుడు బ్రో, ఇప్పుడు RR cinema, RR RRR movie ఉంది కదా, జూనియర్ ఎన్టీఆర్ గారు ముస్లిం వాళ్ళది క్యాప్ పెట్టుకున్నాడని ట్రోల్ చేసినారు. కానీ చూస్తే ఏముంది, ఆయన అఖ్తర్ కాదు, ఒక అడవిలో ఒక గిరిజన సమాజానికి చెందిన వ్యక్తి వాళ్ళ పాపను కాపాడనీకి ఆ వేషం వేస్తాడు కదా. ఇప్పుడు మూవీలో కూడా లోపల ఏముందో తెలియకుండా మనం చెప్పలేం కదా. అందులో న్యాచురల్ స్టార్ అంటే ప్రతి ఇంట్లో ఉంటాడు న్యాచురల్గా. అట్లాంటి వ్యక్తి అది టాటూ వేయించుకున్నాడంటే అందులో ఎంతో ఇంత మెసేజ్ ఉంటుంది కదా. చూద్దాం, మూవీ బాగుంటుంది.
న్యాచురల్గా లేదు కదా ఈసారి, న్యాచురల్ స్టార్ న్యాచురల్ కనపడలేదు కదా ఈ దీంట్లో.
అంటే లైఫ్లో అందరూ న్యాచురల్ లైఫ్లో ప్రతి ఒక్కరి లైఫ్ న్యాచురల్గా వెళ్ళదు, మధ్యలో కొన్ని రిస్కులు ఉంటాయి, ఇట్లాంటి సీన్లు ఉంటాయి. వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడండి న్యాచురల్ స్టార్ నాని చెప్తున్నాడని నేను అనుకుంటున్నా.
ఓకే, సో ఆ వర్డ్ ఎలా అనిపించింది? బూత్ ఉంది కదా లా అని ఎల్, దాన్ని ఎలా చూడొచ్చు మనం?
అప్పుడు ఇప్పుడు బూతులు అనేది 99% యూజ్ చేయకూడదు, తప్పే అంటాము. ఆ 1% ఏమంటే అందులో కంటెంట్ ఏముందో తెలియదు కదా.
టాటో వేయించుకున్నాడు కదా, అది కరెక్టే అంటారా?
నా కరెక్ట్ కాదు బ్రో, కరెక్ట్ కాదు. కానీ నాని ఊరికే ఎంచుకోడు కదా, సబ్జెక్ట్ లేని నాని ఊరికే ఎంచుకోడు కదా. నాని కూడా ఒక ఐడియా ఉంటుంది కదా, నాకు ఫ్యామిలీ అభిమానులు ఎక్కువ ఉన్నారు, నన్ను ఫ్యామిలీస్ ఎక్కువ చూస్తాయని.
Thank.